నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని ఇవాళ సాయంత్రానికి క్షేమంగా ఇంటికి చేర్చబోతుంది ఏపీ కూటమి సర్కార్. ఏపీ వాసులను తరలించేందుకు కాఠ్మాండు నుంచి ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేశారు. తొలుత విడతగా నేపాల్ నుంచి ఇరవై రెండు మంది ఏపీ వాసులను తరలించబోతున్నారు. వీరంతా బీహార్ చేరుకోనున్నారు. ఇక అక్కడి నుంచి వారిని విశాఖ, కడపకు తరలించబోతున్నారు. ఇక నేపాల్లో మొత్తం రెండు వందల పదిహేడు మంది ఏపీ వాసులు ఉన్నారని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే నేపాల్ సెమికోట్ నుంచి యాత్రికుల బృందం బయలుదేరింది. వీరు సెమికోట్ నుంచి నేపాల్ గంజ్ కు చేరుకోబోతున్నారు. వీరిని ప్రత్యేక విమానంలో ఏపీకి తరలించబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
మాధవి, నేపాల్లో చిక్కుకున్నటువంటి ఆంధ్రుల్ని తరలించే ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా ఇరవై రెండు మందిని ఆంధ్ర బార్డర్ ఇండియా బార్డర్ లోకి తీసుకొచ్చినట్టు ఇప్పటి వరకు అందిన సమాచారం. నేపాల్ సిమికోట్ నుంచి బయలుదేరారు యాత్రికులు ప్రత్యేక బృందం. నేపాల్లో ఉద్రిక్తత నేపథ్యంలో అక్కడ చిక్కుకుపోయినటువంటి యాత్రికుల్ని తరలించడానికి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఫలిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూస్తే కొద్దిసేపటి క్రితమే అక్కడ నుంచి కూడా బయలుదేరారు. మరి కొద్దిసేపట్లో ఈ ప్రత్యేక విమానం ద్వారా బయలుదేరి రావడానికి సిద్ధమవుతున్నారు. హెటేడా నుంచి ఇరవై రెండు మంది తెలుగువారు ప్రత్యేక బస్సులో భారత్ వైపుకు వస్తున్నారు. బీహార్ సరిహద్దు దాటి సురక్షితంగా భారత్ భూభాగంలోకి చేరినట్టుగా సమాచారం ఉంది. అదేవిధంగా సిమి కోర్టులో ఆ చిక్కుకున్నటువంటి పన్నెండు మందిని ప్రత్యేక చార్టెడ్ విమానం ద్వారా ఉదయం తొమ్మిది గంటలకు సిమికోట్ నుంచి నేపాల్ గంజి వైపు తరలించేటటువంటి ప్రక్రియ చేపట్టారు. ఈ ఆపరేషన్ స్థానికంగా ఉన్న అధికారులతో పాటు మొత్తం ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు సత్ఫలితాలు ఇస్తారని నేపాల్ గంజ్ నుంచి వాహనాలు సిద్ధంగా ఉంచారు. వారిని అక్కడి నుంచి లక్నోకు తీసుకెళ్లి అక్కడి నుంచి ప్రత్యేక విమానం ద్వారా హైదరాబాద్ కు తరలించడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తా ఉన్నారు. అదేవిధంగా పోఖరా నుంచి ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రత్యేక విమానం చేరుకుంది. పది గంటల కాఠ్మండ్ వైపు బయలుదేరినట్టుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. కాఠ్మండ్లో ఇప్పటికే నూట ముప్పై రెండు మంది తెలుగువారు చిక్కుకుపోయారు. అక్కడ విమానాశ్రయానికి చేరుకున్నారు. వారిలో నలభై మూడు మంది వెంటనే బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఇప్పటి వరకు కూడా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తా ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండిగో చార్టెడ్ విమానం తొమ్మిదిన్నర గంటలకే ఢిల్లీ నుంచి బయలుదేరి వెళ్ళింది. మొత్తం మీద చూస్తే రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కమాండ్ సెంటర్ ను విజయవాడ అమరావతిలో ఏర్పాటు చేసినటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి అటు అధికారులు ఇటు మంత్రి నారా లోకేష్ ఆ నిత్యం సమీక్ష చేస్తా ఉన్నారు. దాదాపు రెండు వందల పదిహేడు మంది యాత్రికులు అక్కడ వేరు వేరు ప్రాంతాల్లో చిక్కుపోయినటువంటి నేపథ్యంలో వారందరూ కూడా సురక్షితంగా ఆంధ్రాకి తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ చర్యలు ప్రారంభమయ్యే వారి కోసం ప్రత్యేక విమానాలు, అదేవిధంగా అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షిస్తా ఉన్నారు. అక్కడ కొంతమంది పాస్పోర్ట్లు పోయినట్టుగా సమాచారం అందినటువంటి నేపథ్యంలో దీనికి పౌర విమానయాన శాఖ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తుంది. నేపాల్లోని పన్నెండు ప్రాంతాల్లో సుమారు రెండు వందల పదిహేడు మంది తెలుగువారు చిక్కుకుపోయినట్లు ఇప్పటి వరకు ఉన్న సమాచారం. అదేవిధంగా ప్రధానమైన ప్రాంతాలు కాఠ్మాండు, హెటౌడా, పోఖరా, సిమికోట్ ప్రాంతాల్లో ఈ మన తెలుగువారు రెండు వందల పదిహేడు మంది తెలుగువారు చిక్కుకుపోయినట్టుగా ఆ సమాచారం ఉంది. అదేవిధంగా చార్టెడ్ ఫ్లైట్లు, రోడ్డు రవాణా ద్వారా ఆ క్రమమైనటువంటి పరిస్థితుల్లో వారందరూ కూడా తరలించేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. అటు కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా సమన్వయం చేసుకుంటూ ఆ ఢిల్లీలో ఉన్నటువంటి ఆంధ్ర భవన్ నుంచి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగం అంతా కూడా దీనికోసం పనిచేస్తా ఉంది. అదేవిధంగా ఆ అమరావతి
కోసం పనిచేస్తా ఉంది. అదేవిధంగా ఆ అమరావతి కేంద్రం నుంచి కూడా అధికార యంత్రాంగం ప్రతి రెండు గంటలకు ఒకసారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా సమీక్షిస్తా ఉంది. అక్కడ చిక్కుపోయినటువంటి రెండు వందల పదిహేడు మంది తెలుగు వారిని పూర్తిగా సంరక్షించడం, వారిని అందరూ కూడా సురక్షితంగా ఈ ప్రాంతానికి చేరవేసే ప్రక్రియ చేపడతా ఉన్నారు.
జయరాజ్
ఇప్పటి వరకు కూడా ఇరవై రెండు మందిని ఆ ప్రాంతం నుంచి భారత బార్డర్లోకి చేరవేసినట్లుగా ఇప్పటి వరకు ఉందని సమాచారాన్ని బట్టి తెలుస్తా ఉంది.
జయరాజ్ అంటే అక్కడున్న తెలుగు వారంతా ఏం చెప్తున్నారు? అక్కడ నుంచి ఫీడ్బ్యాక్ ఏమిస్తున్నారు? అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంట? అలాగే వీళ్ళంతా కూడా ఏపీకి వచ్చే టైం ఎంత ఎంత టైం పడుతుంది అసలు? ఎప్పటికలా చేరుకుంటారు?
మా వారందరూ కూడా ప్రత్యేక విమానాల్లో అటు కడప, ఇటు విశాఖపట్నానికి మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య చేరుకునేటువంటి అవకాశం ఉన్నట్టుగా సమాచారం అందుతా ఉంది. మొత్తం మీద చూస్తే రెండు వందల పదిహేడు మంది రెండు దాదాపు నేపాల్లో పన్నెండు ప్రాంతాల్లో చిక్కుపోయినట్లుగా సమాచారం అందుతా ఉంది. వారందరూ కూడా వారందరితో కూడా రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం, మంత్రి లోకేష్ కూడా మాట్లాడారు వీడియో కాల్ ద్వారా. అక్కడ ఉన్నటువంటి మంటల్లో చిక్కుకుపోయిన వారు, అదేవిధంగా వేర్వేరు ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారు నిన్న రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద స్పందించినటువంటి నేపథ్యంలో దానికి ముందు వరకు కూడా చాలా భయభ్రాంతులకు గురయ్యారు. అసలు ఆంధ్ర ఇండియాకి ఆంధ్రప్రదేశ్కి చేరుకోగలమా లేదా అనేటటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణంలో బిక్కుబిక్కుమంటూ అక్కడ గడిపినటువంటి క్షణాలు, ముఖ్యంగా ఆ ఎక్కడైతే ఆర్టీ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చినటువంటి నేపథ్యంలో బస్ స్టాండ్ కూడా దగ్ధమైనటువంటి పరిస్థితిలో వారి దగ్గర ఉన్నటువంటి లగేజీ, పాస్పోర్ట్లు కూడా అక్కడ దగ్ధమైనటువంటి నేపథ్యంలో దాదాపు ఇరవై నాలుగు మందికి పైగా పాస్పోర్ట్లు దగ్ధమైనట్లుగా సమాచారం అంది అందింది. వారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పాస్పోర్ట్లు జారీకి ప్రక్రియకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చురుగ్గా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay okay right, thank you Jayaraj.